ఈ వీడియోని మీకు స్పాన్సర్ చేస్తున్న వారు Truzon solar by Suntech. Truzon solar power super power. Me power bill ని జీరో చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ట్రూజోన్ సోలార్ పవర్ ని ఇన్స్టాల్ చేసుకోండి. నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు మాతంగి రాజశ్యామల చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ వెన్నెంపల్లి NISHANTH SHARMA అవధాని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
మహాదేవ.
Jeshtha Amavasya జూన్ ఇరవై ఐదవ తారీఖు కదండి.
అవునమ్మా,
ఆ రోజు విశిష్టత, అలాగే చేయవలసిన చేయకూడని పనులు. ఎందుకంటే అమావాస్య అనగానే అందరికీ వేరే ఆలోచన ఉంటుంది.
అవును,
కొత్తవేవి ప్రారంభించొద్దు, ఏ పనులు చేయొద్దు, అమావాస్య కదా ఈరోజు వద్దులే అనే ఒక మాట వచ్చేస్తుంది. పౌర్ణమిని చాలా విశేషంగా చూస్తాం. కానీ మరి ఈ అమావాస్య విశిష్టత ఏంటి, ఏం చేయాలి, ఏం చేయకూడదు వివరించండి.
ఖచ్చితంగా తల్లి. ఇందులో వాస్తవానికి చెప్పాలి అని అంటే అమావాస్య అనేటువంటిది ఎక్కడా కూడా చెడు అని మనకు వేద గ్రంథాల్లో రచయించైతే లేదు తల్లి. మనకు ఎక్కడా అంటే క్షుద్రదేవతలను ఉద్భవించేటప్పుడు చేసేటువంటిది అమావాస్య క్రతువు, అదొకటి ఆచరణలో ఉంది కాబట్టి దాన్ని తప్పుగా భావిస్తున్నాం అంతేకాని అమావాస్య అనేది లక్ష్మీ సత్స్వరూపంతో భావించేది. కొన్ని దేవతామూర్తుల్లో వేద గ్రంథాల్లో కొన్ని దేవతామూర్తులకు పౌర్ణమికి చెయ్యాలనంటే లక్ష్మీదేవికి మాత్రం అమావాస్య రోజు చెయ్యాలి అనేటువంటిది శాస్త్రమే ఉంది.
ఓ విశేషం.
లక్ష్మీదేవి వాహనం ఎవరు తల్లి?
గుడ్లగూబ.
గుడ్లగూబ. అది ఎక్కువగా ప్రత్యక్షమయ్యేది కూడా అమావాస్య రోజే వస్తుంది, అవునా కదా?
అవునండి.
కాకపోతే ఒక్క విషయం ఏంటంటే తల్లి, మీరు ఇక్కడ ఇంకో భావాన్ని చూడండి. ఏంటి అని అంటే తమిళనాడు చూసారా మీరు, మహారాష్ట్రకి వెళ్ళారా?
చెన్నై ఆచారం
వా మనకేమో అమావాస్యతో మాసమైపోతుంది, వాళ్ళకు పౌర్ణమితో మాసమైపోతుంది.
మాసం అయిపోతుంది. ఓ
ఇక్కడ వ్యతిరేకత చూసా అంటే వ్యతిరేకత కాదు, భావ విధ్వంసం. అంటే కొంతమంది అమావాస్యను మన దాంట్లో తీసుకొని మనకేంటి అని అంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో సూర్యనామం చాంద్రనామం అని రెండు రకాల పంచాంగాలు ఉన్నాయి.
రెండుగా చూస్తా
ఇంకొంతమంది వచ్చేసేసి దృకు సిద్ధాంతాన్ని కూడా ఆచరిస్తున్నారు. అంటే పంచాంగాలు కూడా నాలుగు రకాల పంచాంగాలు ఉన్నాయి, విన్నారా?
ఉంటాయి. అవును.
అయితే ఈ అమావాస్య అనేటువంటిది Jeshtha Amavasya. జ్యేష్ఠ అమావాస్యలో మీకు ఒక చిన్న వివరణ ఇస్తా వినండి. ఇంద్రో జ్యేష్ఠాం మన నక్షత్రమేతి యస్మిన్ వృత్తం వృత్తతూర్యే తతారా తస్మిన్ వయమమృతం దుహానః క్షుదందరే మధురితం ధురిష్టం పురంధరాయ వృషభాయ ధృష్ణవే అషాఢాయ సహమానాయ మీఢుషే ఇంద్రో జ్యేష్ఠాన్మను నక్షత్రమీతి. అంటే Jeshtha Amavasya అనేటువంటిది జ్యేష్ఠమాసం ఎవరికి ప్రాముఖ్యత అనుకుంటున్నారు? జ్యేష్ఠాదేవి.
జ్యేష్ఠాదేవి.
జ్యేష్ఠాదేవి ఎవరు? సాక్షాత్కారుడైన శనేశ్వరుడి యొక్క ధర్మపత్ని, దరిద్ర దేవత అంటారు. జ్యేష్ఠమావాస్యతో జ్యేష్ఠాదేవి అనుగ్రహం. మీరు ఎప్పుడైనా జ్యేష్ఠ వ్రతం గురించి విన్నారా?
ఆహా, లేదు గురుగారు. జ్యేష్ఠ వ్రతం,
జ్యేష్ఠాదేవి వ్రతం మన దగ్గర ఎక్కువగా చెయ్యరు, కానీ ఇప్పటి నుంచి దీపావళి వరకు ఉత్తర భారతంలో, దక్షిణ భారతంలో మన మన దగ్గర ఆదిలాబాద్ వైపు ఎక్కువగా చేస్తారు ఏది?
ఆచరించరండి.
ఈ జ్యేష్ఠాదేవి వ్రతాన్ని. ఈ జ్యేష్ఠాదేవి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారి ఇంట్లో శనేశ్వరుడును జ్యేష్ఠాదేవి అడుగు పెట్టరు, దరిద్ర దేవత. పైగా అమావాస్య రోజు నదీ స్నానం ముఖ్యమైంది జ్యేష్ఠమాసంలో. జ్యేష్ఠాదేవి నేను నీ దగ్గరికి రావద్దు అని అంటే నేనేం చెయ్యాలంటే నువ్వు గంగా నదిలోకి వెళ్ళి స్నానం ఆచరించు అని అంటారు. గంగా నదికి వెళ్ళి స్నానం ఆచరించేటప్పుడు గంగాదేవి నేను నీ పాపాలు తీసుకుంటే నాకేంటి లాభము అంటే, ఒక మామూలు అయినా ఎదుటి వ్యక్తి దగ్గర మనం ఏదన్నా తీసుకోవాలనుకున్నప్పుడు మనం వారికి ఇచ్చేటప్పుడు ఎవరికైనా కొంచెం స్వార్థంగా ఏంటి, నేను నీ దగ్గర నీ పాపం తీసుకుంటే నాకేంటి లాభం, తల్లి నీ వల్ల నా యొక్క శ్రేష్టము జరుగుతుంది, సరే నేను నీ పాపాన్ని తీసుకుంటా, నాకేం చేయాలి అవి చేయ.
ఆలోచిస్తారు కదా.
ఎందుకు అనంటే మీరు చూడండి, కొన్ని కొన్ని ప్రదేశాలలో గోదావరి నది కానీ కృష్ణ స్వచ్ఛంగా నీరుంటుందా? లేదు. కొన్ని చోట్ల బురదగా ఉంటుంది, కొన్ని చోట్ల అసలు సబ్బు వాడకూడదు. నదిలో మునిగేటప్పుడు సబ్బు వాడకూడదు, షాంపూ వాడకూడదు, అవి వాడుతూనే ఉన్నారు జనాలు, అవునా కదా?
నది స్నానం చేసేటప్పుడు. అవును, ఇప్పుడు చూస్తున్నాం అవి. అవునండి.
ఇప్పుడు అది చాలా దరిద్రమైంది. సో అవి వాడకుండా స్వచ్ఛమైనటువంటి నీరులో మునిగితే నీ పాపం పోతుంది అని అంటారు. కాకపోతే మనం ఏం చేస్తున్నాము, ఎందులో పడితే అందులోనే మునిగేస్తూ ఉన్నాము.
అవునండి.
స్వచ్ఛమైన నీరు దొరకట్లేదు కాబట్టి మనలో ఉండే దాంట్లో ఇరవై ఐదు శాతమే నది తీసుకుంటుంది. నది తీసుకున్నాక నది ఏం చేస్తున్నది, ఆ పాపాన్ని ఇంకొకరికి ఇస్తుంది, ఋషి ఋషి పుంగవులకు. ఋషులు నీ దగ్గర నేను పాపం, ఈ పాపకర్మను నేను తీసుకున్నందుకు నాకేంటి లాభము అని ఋషి అడుగుతాడు. అయ్యా ఋషి పుంగవులారా, మీరు ఈ పాపాన్ని తీసుకుంటే ఆ మానవుడి యొక్క జీవిత కర్మను వాడు ఆచరించే విధానాన్ని నువ్వు ఉద్భవించిన వాడివి చేస్తావు కదా, అంటే వాడు ఒక ప్రయోజకుడిని చేస్తారు కదా అని చెప్పేసి అని గంగాదేవి ఋషి పుంగవులను వేడుకుంటుంది. ఋషి పుంగవులు బ్రహ్మను దేవతామూర్తులను వేడుకుంటున్నారు. అలా జ్యేష్ఠమాసంలో ఆ గంగా స్నానాన్ని ఆచరించాలి మొట్టమొదటిగా.
ముందు
తర్వాత అమ్మవారి సత్స్వరూపాలు ఏదైనా జ్యేష్ఠాదేవి దగ్గర నుంచి మొదలుకొని లక్ష్మీదేవి వరకు ఇష్టమైన ప్రసాదం ఏంటి తల్లి?
ఎక్కువగా ఇష్టం అమ్మవారికి తెలుసు, పులిహోర.
చిత్రాన్నము. చిత్రాన్నం అంటే తెలుసా? మనం పులిహోర అంటాము, అవునా? పులిహోర ఖచ్చితంగా అమావాస్య రోజు తయారు చేయాలి.
అది కూడా ఎప్పుడు ఉదయం కాదు. చాలామంది అనుకుంటారు ఉదయం చేస్తే చాలు అని అనుకుంటారు, కానీ అమ్మవార్ల సత్స్వరూపాలకు ఏదైనా సాయంకాలము అంటే సంధ్యా సమయం దాటిన తర్వాత చేసే పూజ విధానంలో జ్యేష్ఠాదేవితో సహా అందరూ ఇష్టపడతారు అమ్మ.
ఓ
ఎందుకంటే మీరు కూడా చూడండి, ఆడవ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నో కష్టాలు పడతాం, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా.
సాయంత్రం పూజ.
కానీ ఆడవాళ్ళకు సాయంత్రం ఏంటంటే వారికి మామూలే మామూలుగా ఉండే స్త్రీకైనా వారికే తెలవని ఒంట్లో ఒక శక్తి పెరుగుతుంది. విన్నారా?
సాయంత్రానికి.
సాయంకాలంలో, అది కూడా ఇప్పుడు సూర్యుడు అస్తమించే క్రమంలో. ఎందుకు ఈ సూర్యుడు అస్తమించిన తర్వాత ఉదయం పూట పురుషుడు పరిపాలిస్తాడు, ఎవరు? సూర్యుడు. సాయంకాలంలో సూర్యుడు యొక్క భార్య ఛాయాదేవి చంద్రుడు.
వారు పరిపాలిస్తారు.
ఛాయ అంటే ఛాయ అంటే మొత్తం చీకటి, నీడ, ఆ తత్వరూపంలో ఉంటుంది కాబట్టి స్త్రీ శక్తి అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది అప్పుడు.
నీడలా అవునండి.
ఆ క్రమంలోనే దశమహావిద్యాలయం కానివ్వండి ఏదైనా సరే అపూర్వ శక్తితో ఉంటాయి. అందుకోసం ఈ సాయంకాలంలో చిత్రాన్నం తయారు చేసి మనమంటూ ఒక పది మందికి ఆ ప్రసాదాన్ని ఎప్పుడైతే పెడతామో మనలో ఉండేటువంటి దరిద్ర దేవత మన ఇంట్లో కూడా అడుగు పెట్టదు, పెట్టదు, పెట్టనివ్వదు. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే Jeshtha Amavasya రోజు సముద్ర స్నానం ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు తల్లి.
అప్పుడు చేయకూడదండి.
సముద్ర స్నానం చేయకూడదు Jeshtha Amavasya రోజు. కేవలము నదిలో మాత్రమే స్నానం చేయాలి. చాలామంది సముద్ర స్నానం చెయ్యాలి అని అంటారు, కానీ శాస్త్రంలో అయితే నది స్నానమే అన్నారు. అది కూడా దేంట్లో? కృష్ణ, సరస్వతి, గంగా, యమునోత్రి, ఈ నాలుగు తప్ప వేరే దాంట్లో పని చెయ్యదు అని చెప్పేసి మనకు శాస్త్ర విధితత్వంలోనే ఉన్నది.
నాలుగు.
విన్నారా? తర్వాత ఇంకొకటి కూడా ఏంటి అని అంటే మనకు పూర్వంలో ఈ జ్యేష్ఠమాసంలో కూడా జ్యేష్ఠ నక్షత్రము, జ్యేష్ఠ జ్యేష్ఠమాసము, జ్యేష్ఠ నక్షత్రము, గురువారము, గురుదేవుడి యొక్క అనుగ్రహం పొందడానికి జ్యేష్ఠమాసంలో వాస్తవానికి ఎన్నో శక్తులు ఉన్నాయి తల్లి.
గురువారం.
దాంట్లో ప్రాముఖ్యత అయిందే జ్యేష్ఠాదేవి. ఈ అమ్మవారు పుట్టింది కూడా ఎవరు? జ్యేష్ఠాదేవి జన్మించింది, లక్ష్మీదేవి జన్మించింది ఇదే జ్యేష్ఠమాసంలో. విన్నారా? ఇదొక విధానము. తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహం కావాలన్నా జ్యేష్ఠమాసమే
జ్యేష్ఠ మాసం అన్నిటికీ విశేషమే.
విశేషమైనటువంటిది ఈ జ్యేష్ఠమాసం. అందులో అమావాస్య అనేది అపూర్వ శక్తితో ఉండేటువంటిది. మనలో ఉండేటువంటి పాపకర్మ హరింపు కావాలి అని అంటే Jeshtha Amavasya రోజు ఎప్పుడైతే మనం పులిహార దాతగా ఉంటామో, పులిహార దానం చేస్తామో, దాతగా ఉండడం కంటే మన చేతులతో పెట్టేదానికే శక్తి ఎక్కువ తల్లి.
దానివల్ల తినేటి వారు ఎవరైనా వస్తూ ఉంటారు కదా, వాళ్ళ రూపంలో శనేశ్వరుడు జ్యేష్ఠాదేవి భూమి మీదికి వచ్చి ఆ ప్రసాదాన్ని తినేసి వారి ఇంట్లో ఎటువంటి అరిష్టము కూడా లేకుండా చేసేసి సుఖీభవాన్ని దీవించి వెళ్తారు.
అవును. వస్తారండి.
ఇంతటి విశేషమైంది ఈ అమావాస్య.
మరి ఖచ్చితంగా చేయవలసినవంటే పులిహోర నైవేద్యంగా పెట్టి అది ప్రసాదంగా ఎవరికైనా ఇవ్వమంటారు గురుగారు.
ప్రసాదంగా ఇవ్వాలి,
ఇది ఆ రోజున ఎప్పుడైనా పర్వాలేదా, సాయంత్రం పూటే చేయాలంటారు?
సాయంత్రమే చేయాలి తల్లి. మీకు ఇందులో ఇందాక చెప్పా జ్యేష్ఠాదేవి వ్రతము అని. మీరు అసలు ఇది వినలేదు అంటున్నారు, కానీ జ్యేష్ఠాదేవి వ్రతము ఇప్పటి నుంచి మొదలుకొని మనకెప్పుడు దుర్గ దీపావళి ప్రారంభమయ్యే వరకు చేస్తారు. ఆ జ్యేష్ఠాదేవి వ్రతాన్ని ఆచరించిన తర్వాత ఎవరెవరిని పెడతారు? లక్ష్మీదేవిని, జ్యేష్ఠాదేవిని ఇద్దరిని కలిపి ప్రతిష్ఠ చేస్తారు. మనం మీరు చూసే ఉంటారు, పూర్వము ఇప్పటికీ కూడా సంక్రాంతి వస్తే బొమ్మల కొలువు అని తయారు చేస్తారు చూసారా?
బొమ్మల కొలువు పెడతారు.
అలా ఒక చిన్న పందిరి లెక్క వేసేసి అమ్మవారి సత్స్వరూపాలను ప్రతిష్ఠ చేస్తారు.
ఓ
ప్రతిష్ఠ చేసి మూడు రోజుల పాటుగా నడుస్తుంది ఇది. మూడు రోజుల పాటుగా నడిచిన తర్వాత దాన్ని ఇంకో విషయంగా అంటే ఆఖరి రోజు ఉంటుంది కదా, పదకొండు మంది స్త్రీలను పిలిచి ముత్తైదు ఖచ్చితంగా ఉండాల్సిందే దానికి. అంటే ఇక స్త్రీలు ఏది వ్రతాన్ని ఆచరించినా ముత్తైదు అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే, ఇవ్వాల్సిందే.
ముత్తైదువుగా.
అది వాయనము అని అంటారు మన దాంట్లో, అవునా?
అవునండి.
వాయనాన్ని ఇచ్చి ఇచ్చిపుచ్చుకోవడాలంటారు కదా, అక్కడ జరుగుతూ ఉంటుంది. అది జరిగిన తర్వాత దాంట్లో కూడా జ్యేష్ఠాదేవి కానీ లక్ష్మీదేవి కానీ అందరూ అంటారు దేవుళ్ళు ఉన్నారా లేరు అది ఇది ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు.
ఓ
ఒక్క విషయం చెప్పమంటారా అమ్మ, మనం ఎంతో ఆపదలో ఉంటాము, ఎవ్వరికి వెళ్తున్నా ఎవ్వరు మనకు సహాయం చెయ్యరు. కానీ ఒక మనిషి వచ్చి మనకు సహాయం చేస్తాడు, వాడు ఎవడో కూడా మనకు సరిగ్గా తెలియదు. వాడి రూపంలో భగవంతుడు వచ్చి మనకు సహాయం చేస్తాడు.
దేవుళ్ళ వచ్చి కాపాడారు.
అలానే ఈ వ్రతం ఆచరించేటప్పుడు జ్యేష్ఠాదేవి కూడా నీ వాయనం తీసుకోవడానికి నీ ఇంటికి వచ్చి వాయనం తీసుకొని వెళ్తుంది.
ఓ
ఆ వాయనం తీసుకొని వెళ్ళగానే మనం ఇంకెప్పుడు అంటే సంవత్సరానికి ఒక్కసారి ఖచ్చితంగా వ్రతాన్ని ఆచరించాలి.
ఆచరించాలి.
ఈ వ్రతాన్ని ఆచరిస్తే వాళ్ళ ఇంట్లో జ్యేష్ఠాదేవి అనుగ్రహం అనేది తప్పకుండా వరిస్తుంది. తర్వాత చిత్రగుప్తుల వారి వ్రతం మీరు విన్నారా?
విన్నానండి.
విన్నారా?
చిత్రగుప్తుల వారి వ్రతం చేస్తారని విన్నాను.
చిత్రగుప్తుల వారి వ్రతాన్ని కూడా ఆచరించడము Jeshtha Amavasya రోజున ఎంతో విశేషమైంది.
ఓ
ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు ఆచరించాలి అంటే కార్తీక మాసంలో.
అవునండి, అప్పుడు కూడా విన్నాను నేను, కార్తీక మాసంలో చేస్తారని.
కార్తీక మాసంలో కార్తీక మా ఈ రెండు మాసాల్లోనే చిత్రగుప్తుల వారి వ్రతాన్ని ఆచరించాలి. అయితే ఈ అమావాస్య రోజు ఆచరించేదానికి ఒక క్రతువు కూడా ఉంది తల్లి. ఏంటి అని అంటే, ఒక పెద్ద మూకుళ్ళు ఉంటాయి కదా, మన మట్టితో తయారు చేసిన పెద్ద పెద్ద మూకుళ్ళు తీసుకొని రెండు కోట్ల వత్తులు, బత్తులే రెండు కోట్లు మనం బత్తులు తయారు చేస్తాం కదా, అది పెట్టి వెలిగించాలి.
బా అన్ని పెట్టాలి.
అది ఎప్పుడు పూర్తిగా ఆరిపోయేంత వరకు సంపూర్ణంగా నిద్ర లేకుండా ఉండాలి.
నిద్ర లేకుండా అంటే తెలుసా మీకు? మనం శివరాత్రి రోజు ఆచరిస్తాము జాగరణ.
జాగరణ.
విన్నారా? జాగరణ ఆచరించి ఆచరి అది ఎప్పుడైతే చల్లారుతుందో అప్పుడు దాని విభూది తీసి, ఏది దీపం వెలిగించిన వత్తులు మొత్తం కాలిపోతాయి కదా, ఆ నల్లటి విభూది తీసి మనం ఎప్పుడైతే పెడతామో దానివల్ల మనకు పట్టేటువంటి మరణ దోషాలు పోతాయి.
ధరించాలా?
ఈ చిత్రగుప్తుల వారికి జ్యేష్ఠమాసంలో యమావాస్యక అసలు సంబంధం ఏంటి అని అనుకోవచ్చు.
అసలు అద్భుతమే.
నీలాంజన సమాభాసం రవి పుత్ర యమాగ్రజం,
యముడి సోదరుడు.
యముడి యొక్క సోదరుడు అంటే ప్రాణగండ దోషాలు. మనకు వేదాల్లో కూడా ఒక విశేషం ఉన్నదమ్మా. ఏంటి అంటే శనియారిష్టేతు సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే. శనిని మనం ఎప్పుడైతే పూజిస్తామో, శనిని ఎప్పుడైతే ఆరాధిస్తామో ఆయన వల్ల మనకు వచ్చేటువంటి ప్రాణ దోషాలు ఏదున్నా, కొంతమంది అకాల మరణాలు చెందుతూ ఉంటారు, కొంతమంది సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటారు, హ్యా అదేంటి ఉరి అని అలా ఇలా ఎన్నో వేసుకుంటూ ఉంటారు.
అవును, చూస్తాను. అయ్యో.
అలా కూడా మనసుని మార్చి మనిషి యొక్క ప్రాణ నష్టం కాకుండా చేసేటువంటిది అంతటి గొప్ప విశేషమైనదే ఈ Jeshtha Amavasya.
ఓ
అందుకోసమే ఈ చిత్రగుప్తుల వారి వ్రతాన్ని ఆచరించి జ్యేష్ఠాదేవి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తే ఇంట్లో ఉండే సకల మరణ గండ పీడ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి తల్లి.
ఇన్ని ఉన్నాయి. చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి.
మహాదేవ.